ఒక ఊళ్ళో నలుగురు మిత్రులు ఉండేవారు. వాళ్ళ పేర్లు రామారావు, రాజుబాబు, నారాయణ, శేషు. నలుగురు హై స్కూల్ చదువు పూర్తి చేశారు. ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయిపోయాక ఒక హోటల్కి వెళ్ళి టీ బ్రేక్ఫాస్ట్ చేద్దామని నిర్ణయించుకున్నారు. ఆదివారం రోజు సైకిల్ మీద హోటల్కి చేరుకున్నారు. వాళ్ళు నలుగురు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే తేదీన, అంటే ఏప్రిల్ నాలుగున ఉదయం పది గంటలకు ఈ హోటల్లో కలుద్దాం అన్నాడు రామారావు. ఎందుకలా? అన్ని సంవత్సరాలు కలుసుకోకుండా ఉండడం ఎందుకు? ఎన్నాళ్ళు కలిసి తిరిగాం, కలిసి ఆడుకున్నాం, కలిసి గడిపాం. కనీసం రెండు మూడు సంవత్సరాలకు ఒక్కసారైనా కలుసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు రాజుబాబు. అలా వద్దు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోదాం. నలభై సంవత్సరాల తర్వాత కలుసుకుంటే ఎవరు ఎలాంటి స్థాయికి చేరుకున్నామో ఒకరికొకరు చెప్పుకుంటే చాలా థ్రిల్గా అనిపిస్తుంది అన్నాడు నారాయణ. సరే, అలాగే చేద్దాం. అప్పటి వరకు మనమందరం చాలా కష్టపడాలి, మంచి స్థాయికి రావాలి. మనం మళ్ళీ కలిసిన రోజు మన స్థాయి గురించి గర్వంగా చెప్పుకునేలా ఉండాలి అన్నాడు శేషు. చివరికి ఈ ఆలోచన మిత్రులు నలుగురికి అంగీకారమైంది. తమకు టీ బ్రేక్ఫాస్ట్ అందించిన వెయిటర్ నాగరాజు ఇదంతా వింటున్నాడు. అతను నెమ్మదిగా వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. నాది మీ వయసే. నలభై సంవత్సరాల తర్వాత నేను ఇక్కడే ఉంటే కనుక మీ అందరి కోసం ఈ హోటల్లో వేచి ఉంటాను అన్నాడు. వాళ్ళు నవ్వుతూ సరే అన్నారు. నలుగురు తదుపరి విద్య కోసం విడిపోయారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. సరిగ్గా నలభై ఏళ్ల తర్వాత నిర్ణీత తేదీ ఏప్రిల్ నాలుగు ఉదయం ఆ హోటల్ డోర్ వద్దకు విలాసవంతమైన కారు వచ్చింది. రామారావు కారు దిగి వరండా వైపు నడవడం మొదలుపెట్టాడు. రామారావుకి ఇప్పుడు మూడు బంగారు నగల షాపులున్నాయి. హోటల్లో అడుగుపెట్టిన రామారావుని గుర్తుపట్టిన నాగరాజు ఎంతో ఆనందంగా, సార్, మీకోసం ఒక నెల క్రితమే రాజుబాబు గారు టేబుల్ బుక్ చేశారని చెప్పాడు. ఒక గంటలో నారాయణ వచ్చాడు. నారాయణ ఒక మహానగరంలో పెద్ద బిల్డర్ అయ్యాడు. కోట్లు సంపాదించాడు. స్నేహితులిద్దరూ మాట్లాడుకుంటూ వేరే స్నేహితుల కోసం ఎదురు చూస్తుండగా అరగంటలో మూడు స్నేహితుడు శేషు వచ్చాడు. అతనితో మాట్లాడిన తర్వాత శేషు పరిశ్రమలు స్థాపించి పెద్ద వ్యాపారవేత్త అయ్యాడని ఇద్దరికీ తెలిసింది. అందరూ ఆనందపడ్డారు. స్నేహితులు ముగ్గురి కళ్ళు పదే పదే డోర్ వైపు చూస్తున్నాయి, రాజుబాబు ఎప్పుడు వస్తాడా అని. ముగ్గురు నలభై ఏళ్ల తర్వాత కలుసుకోవడం వల్ల చాలా చాలా ఆనందంగా ఉన్నారు. గంటల తరబడి కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ కాలక్షేపం చేసినా రాజుబాబు రాలేదు. మనకి టేబుల్ కూడా బుక్ చేసి రాజుబాబు రాకపోవడం చాలా బాధగా ఉంది. మనం నలుగురం కలుసుకుంటాం అనుకున్నాను బాధగా అన్నాడు రామారావు. మనం చదువుకునే రోజుల్లో రాజుబాబు వాళ్ళది చాలా పేద కుటుంబం. వాళ్ళ అమ్మా నాన్న కూలీ చేసి పెంచి వాణ్ణి చదివించేవారు. బహుశా తన జీవితంలో ఏమీ సాధించలేకపోయి ఉండొచ్చు. అందుకే మన మీదున్న ప్రేమతో మనల్ని మాత్రమే కలిపి మన మధ్య తను కలవడం ఇష్టం లేక రాకపోయి ఉండొచ్చు. గతాన్ని గుర్తు చేసుకుంటూ బాధగా అన్నాడు నారాయణ. మనం మధ్య మధ్యలో కలుస్తూ ఉండకపోవడం వల్ల పెద్ద తప్పే చేశాము. కలిసుంటే వాడికి ఏమైనా సహాయం చేసి ఉండేవాళ్ళం అన్నాడు శేషు.
ఇక చేసేదేమీ లేక మిత్రులు ముగ్గురు బయలుదేరడానికి సిద్ధపడి తమ బిల్ ఎంతయిందో అడిగారు. బిల్లు అడిగిన వెంటనే ఆన్లైన్లో బిల్లు కట్టేసినట్టు ముగ్గురికి సమాధానం వచ్చింది. ముగ్గురు బయటికి వచ్చారు. అప్పటికి సమయం రాత్రి ఎనిమిది గంటలైంది. సరిగ్గా అప్పుడే ఓ యువకుడు కారు దిగి బయలుదేరేందుకు సిద్ధమవుతున్న ముగ్గురు స్నేహితుల వద్దకు వచ్చి ఎదురుగా నిలుచున్నాడు. ఆ ముగ్గురు ఆ వ్యక్తిని చూస్తూ ఉండిపోయారు. వచ్చిన ఆ యువకుడు, నేను మీ స్నేహితుడు రాజుబాబు గారి కొడుకు రామ్ కుమార్ని అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ఈరోజు మీ రాక గురించి నాన్నగారు చాలాసార్లు చెప్పారు. మిమ్మల్ని కలవడం కోసం ఎంతో ఆతృతగా ఉండేవారు. ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను. కానీ గత నెలలో తీవ్ర అనారోగ్యంతో మా నాన్నగారు చనిపోయారు అంటూ ఒక క్షణం ఆగి కళ్ళు తుడుచుకుని మళ్ళీ చెప్పసాగాడు. చనిపోయే ముందు మా నాన్న ఇలా అన్నారు, నేను ఈ లోకంలో లేనని తెలిసినప్పుడు నా స్నేహితులు ఆనందంగా గడపలేరు. ఒకరినొకరు కలుసుకున్న ఆనందం కోల్పోతారు. నా గురించే తలుచుకుని కుమిలిపోతారు. అందుకే ఆలస్యంగా వెళ్ళమని ఆదేశించారు. తన తరపున మిమ్మల్ని కౌగిలించుకోమని కూడా అడిగారు అంటూ తన రెండు చేతులు చాచాడు. మిత్రులు ముగ్గురు ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ కౌగిలించుకున్నారు. చుట్టుపక్కల జనాలు ఈ దృశ్యాన్ని ఆసక్తిగా చూస్తున్నారు. ఈ యువకుడిని ఎక్కడో చూసినట్లు ఉందే అనుకుంటున్నారు. బాబు, నాన్నగారు ఏమి చేసేవారు? తన జీవితం ఎలా సాగింది? జీరబోయిన గొంతుతో అడిగాడు రామారావు. నాన్న ఎన్నెన్నో కష్టాలు పడ్డారు. నన్ను చదివించడానికి బరువులు ఎత్తి కూలీ పనులు చేశారు. తన కష్టాలు ఎప్పటికీ నా జీవితంలో చూడకూడదు అనేవారు. ఆయన కష్టానికి ఫలితం దక్కాలని నేను చాలా శ్రద్ధగా చదివాను. ఈ రోజు నేను ఈ జిల్లా కలెక్టర్ని అంటూ ముగించాడు రామ్ కుమార్. అతను చెప్పిన మాటలు విని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. మిత్రులు మాత్రం అతని వద్ద సెలవు తీసుకుని వస్తున్న దుఃఖాన్ని తమలోనే దిగమింగుతూ మంచి స్నేహితుడిని కోల్పోయామే అన్న బాధతో వెనుతిరిగారు. మిత్రులారా, అందుకే మీ బంధువులతోనూ స్నేహితులతోనూ శ్రేయోభిలాషులతోనూ వీలును బట్టి కలుస్తూ ఉండండి. వీలు కాకపోయినా వీలు కల్పించుకుని కలవండి. తర్వాత వెళ్దాం, సందర్భం వచ్చినప్పుడు చూద్దాం అనుకుంటూ ఏళ్ల తరబడి వాయిదాలు వేయకండి. ఎందుకంటే మృత్యువును చేరుకోవడానికి ఎప్పుడు ఎవరి వంతు వస్తుందో తెలియదు. ఆ తర్వాత కలుద్దామని ఎంత తాపత్రయపడినా కలవాల్సిన వాళ్ళు మీకు ఎప్పటికీ కనిపించరు. జీవితం అంటే సినిమాలు, రాజకీయాలు, టీవీలు, మొబైళ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, బార్లు, రెస్టారెంట్లు లాంటివి మాత్రమే కాదు. అమ్మలు, నాన్నలు, తోడబుట్టిన వాళ్ళు, అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యలు, స్నేహితులు, బంధువులు, సరదాలు, సంతోషాలు అన్నీ అన్నీ ఉంటేనే నిజమైన జీవితం. అందుకే వీళ్ళందరితోనూ కలిసిమెలిసి ఉండండి. జీవించినంతకాలం ఆనందాన్ని అనుభవించండి. మిమ్మల్ని కోరుకునే వాళ్ళను కూడా ఆనందంగా ఉంచండి. సర్వేజన సుఖినో భవంతు. Dear friends.